Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీ మేరెడ్డిపల్లి గ్రామానికి ఎన్నో ఏళ్ల నుంచి రోడ్డు లేదని గ్రామస్తుల ఇబ్బందులను చూసి చలించిన కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలకే రోడ్డు వేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందని మంత్రి సవిత అన్నారు.
మేరెడ్డిపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు మంత్రి సవిత సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక గోపాలస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి సవిత ఈ కార్యక్రమంలో మండల కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, మందలపల్లి పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన ఆవాహనాధి షోడశోపచార పూజా సహస్రశీరుషా పురుషః సహస్రా.
పెద్ద సాయం చేశావు నువ్వు. ఈ ఊరు వాళ్ళ కోరిక దాదాపు
ఇది కూడా పెట్టిస్తాం, ప్యాచ్ వర్క్ కూడా.
ఇరవై సంవత్సరాల నుంచి కోరికని మీరు ఈ ఊరికి వచ్చినప్పుడు మాట ఇచ్చినారని చెప్పినారు.
ఇదే కట్ట మీద చెప్పొచ్చిన.
వాళ్ళు అన్నారు మాకు నెరవేర్చిందంటే ఎంతమంది వచ్చినా చేయలేదు. మా పంచాయతీలో ఉన్న డబ్బులన్నీ తీసి మీ ఊరు గ్రామానికి పెట్టింది. మీరు ఆమె జీవితంలో మర్చిపోకూడదని
Thank you, మీ అందరి ఆశీర్వాదం. ఇట్లాంటి తిరగండి.
తల్లి
పెద్దోడు
నువ్వు చేయి తిన్నా, నువ్వు చెయ్యి తిన్నా.
ఇది చేపట్ల పత్రికా సోదరులకి మీరే జవాబు చెప్పాలి. కొంతమంది వ్యక్తులు వలస పక్షులు ప్రశ్నిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఆ వలస పక్షులకు చూపించండి నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి అనేది. ఐదేళ్లుగా చేయండి, ఎనిమిది నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి ఒకప్పుడు రోడ్డు ఇది ఇరవై నాలుగులో రోడ్డు, మరి ఇరవై ఐదు రోడ్డు ఇప్పుడు చూడమని కూడా మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం.
శ్రీరామది.
రండి అందరూ. డాడీ గారు వీళ్ళంతా కనపడలేదే, వీళ్ళకే దిగి తీసుకొట్టేద్దాం.
ముక్కొని కొట్టేయండి.
మళ్ళా పడితే నన్ను అంటావు.
ధ్రువందే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః.
సభకు నమస్కారం. మరి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, మరి ఎన్డీఏ జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ప్రజలకు, అధికారులకు, మేరెడ్డిపల్లి గ్రామస్తులకు, మరి పంచాయతీ సర్పంచ్కు, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకోలేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఎన్నికల సమయంలో మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామస్తులంతా ఒకటే అడిగారు, పార్టీలకు అతీతంగా మా ప్రభుత్వంలో చేయలేదు, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, ఖచ్చితంగా సవితమ్మ గారు మీరు ఎమ్మెల్యే అవుతారు, ఖచ్చితంగా మా ఊరికి రోడ్డు కావాలా అని గ్రామస్తులందరూ అడిగారు. ఇదే కట్ట పైన నేను మాట ఇచ్చా, ఖచ్చితంగా మీ ఊరికి రోడ్డు వేస్తే మేము మళ్ళీ మీ ఊరికి వస్తామని చెప్పాం. మరి ఈ రోజు ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో మన విజన్ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మన రోడ్డుకి ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో బీటీ రోడ్డు పూర్తి చేసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మా నియోజకవర్గ తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
మరి అంతేకాకుండా ఈ రోజు గ్రామస్తులు కూడా అర్థం చేసుకున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే అభివృద్ధి పరుగులు పెడుతుంది, రాష్ట్రం అంతా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయాన్ని తెలుసుకొని ఈరోజు మన తెలుగుదేశం పార్టీలోకి చేరిన మా సోదరులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. సోదరులారా, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, అభివృద్ధికి మీరు కూడా చేదోడుగా ఉండటం చాలా సంతోషం. భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరిగినప్పుడు మీరందరూ సహకరించినందుకు మా పార్టీ లీడర్లు కూడా మిమ్మల్ని ఇక్కడ లోకల్ లీడర్స్ కూడా అందరూ మాట్లాడి అక్క మనం తీసుకుందాం, వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు మన పార్టీకి బాగుంటారని చెప్పాం. ఖచ్చితంగా మీకు మేము అండగా ఉంటాం, మీరు మాకు అండగా ఉండవలసింది కూడా కోరుకుంటూ, మరి ఇంకా కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా డిఈ గారికి చెప్పాను. ఇదండి ఇక్కడ కొంచెం సీసీ రోడ్ ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది, అక్కడ గుడికి పోయే చోట కూడా బ్యాలెన్స్ ఉంది, డ్రైనేజ్ అవి కూడా దగ్గరలోనే పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి గోరంట్ల మండలానికి ఈ రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రంలో మన పెనుగొండ నియోజకవర్గ కార్యక్రమాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మరి గోరంట్ల మండలంలో కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో ఈ ఎనిమిది నెలల్లోనే సుమారుగా అన్ని పనులు పూర్తి అయిపోయినాయి. మరి ఇక్కడ మేరెడ్డిపల్లి కాంట్రాక్టర్ రమణారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంత వర్షం వచ్చినప్పుడు కూడా కొన్ని అనేక సమస్యలు వచ్చినాయి, అన్ని సమస్యలు తెలుసుకొని లేదక్క గుడి ఉంది, మీరు మాట చెప్పారు, నేను ఇన్ టైంలో పని పూర్తి చేస్తాను, ఇంకా బిల్లు కాలే, ఇంకా ఆయనకైతే బిల్లు కాలేదు. లేదు బ్రదర్ మీరు చేయండి, మీకు ఎందుకు నేను ఉంటాను, ఖచ్చితంగా మీ బిల్లు వెనక ముందు చేపిస్తాను ఖచ్చితంగా అంటే ఆ నమ్మకంతో ఆయన కూడా రోడ్డు వేసేసారు. ఆయనకు కూడా ఈ సభ ద్వారా ఈ గ్రామం తరఫున మరి మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు రమణారెడ్డి కాంట్రాక్టర్ గారికి కూడా. మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క ప్రతి ఊర్లోనూ సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం, పల్లె పండగ జరుగుతుంది. మరి పొలం పిలిచిన కార్యక్రమాలు పొలం పిలిచిన కార్యక్రమాలు కూడా రైతులే, అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు. మీ ఊరికి వచ్చారా? ఇంకా రాలేదా? అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు? పొలం పిలిచింది కార్యక్రమాలు ఏమ్మా ఇంతవరకు జరగలేదా? అమ్మా రా ఇక్కడికి.
పంచాయతీ హెడ్ క్వార్టర్లో నిన్న కూడా చేశాం మేడం. అందరు నాయకులు వచ్చారు మేడం. అలాగే ఫార్మర్స్ కూడా వచ్చారు మేడం.
డ్రోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారా?
చేశాం మేడం.
డ్రోన్ గురించి అంటే ఓన్లీ పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లోనే పెట్టమన్నారా, గ్రామాల్లో పెట్టమన్నారా?
అవును మేడం. గ్రామాల్లో మేడం. ఎక్కడ పంటలు ఉంటే ఫస్ట్ మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం, తర్వాత పొలానికి పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, పొలం అంటే అధికారులు గత ఐదేళ్ళు బాగా చేస్తున్నారు. మరి అధికారులు అగ్రికల్చర్ ఆఫీసర్లు అక్కడికి వెళ్ళి ఈ సీజన్ లో ఈ పంట పెడితే మీకు దిగుబడి బాగా వస్తుంది, ఈ మందులు కొట్టండి అని అవగాహన సదస్సులు పెడుతున్నారు. దయచేసి రైతన్నులు అందరూ ఉపయోగించుకోండి. మన మండలానికి కూడా ఒక డ్రోన్ ఇచ్చారు. ఆ డ్రోన్ ద్వారా మందు కొట్టుకుంటే ఏ విధంగా అయితే ఉపయోగపడుతుంది, మనకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందొచ్చు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్పులు ఇస్తున్నాం, మరి ప్రొక్యూర్మెంట్ కందులు కూడా. నేను గ్రామస్తులందరికీ తెలియజేసేది ఒకటే, గతంలో ఏం జరిగిందో మనకు అనవసరం. ఇప్పుడు మనము సర్పంచ్ నిధులు మనము సర్పంచులకే ఇస్తున్నాం, ఆ గ్రామానికి వాడుకోవడానికి ఇస్తున్నాం అన్న విషయాన్ని గ్రామస్తులందరూ తెలుసుకోవాలి. ఇక్కడ శానిటేషన్ కంటే డ్రైనేజ్ ఎత్తేయాలా, డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలా, కరెంటు, మిగతా పనులన్నీ మీరు దగ్గరుండి చేపించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. సచివాలయ ఉద్యోగస్తులతో పని చేయించుకోవాలి, మనం జీతాలు ఇస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులందరికీ తెలియజేసేది ఒకటే, మీరు కూడా సచివాలయ ఉద్యోగస్తులు బాధ్యతగా పనిచేయాలా. మీకు చేసేసి ఇష్టం లేకపోతే లీవ్ పెట్టి పోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులందరికీ ఇక్కడ ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగస్తులు టైం టు టైం లో వాళ్ళ డిపార్ట్మెంట్ వైజ్ గా వాళ్ళు పనిచేయాలో మనం చేపించుకోవాలి. అలాంటిది ఏదైనా కంప్లైంట్ ఉంటే మాకు చెప్పండి, మేము సమస్య పరిష్కారం చేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి సహకరి.